వైసిపి నాయకులు బాహాబాహి కొట్లాడుకున్న సంఘటన ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో జరిగింది. జంగారెడ్డిగూడెంలో నిర్వహించిన వైసీపీ బూత్ కమిటీ సమావేశంలో గోకుల తిరుమల పారిజాతిగిరి ఆలయ chairman Gudapati Radhakrishna, Chintalapudi AMC vice chairman Tatakuntla రవికుమార్లు బాహాబాహి కోట్లాడుకున్నారు. ఈ సంఘటన పార్టీలో పలువురిని విస్మయానికి గురిచేసింది. అలాగే వైసీపీలో ముస్లిం మైనార్టీలకు కనీస గుర్తింపు దక్కడం లేదని తీవ్ర అసహనం వ్యక్తమైంది. కార్యకర్తలను విస్మరించకుండా తగిన గుర్తింపు ఇవ్వాలని పలువురు వైసీపీ నాయకులు సూచించారు.
చెప్పినట్టు జంగారెడ్డి మొత్తంలో నాయకులు 40-50 మంది ఉంటారు. దాంట్లో ముస్లింలు ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు. ఇంతమందిలో మనం ఎంత పెట్టుకోలేకపోయాము ఆ ఫోటోని. ఏ పార్టీ పెట్టినప్పటి నుంచి ముస్లిమ్స్ లేరా ఇందులో? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ ముస్లింలు అందరూ కావాలి, మీకు అక్కర్లేదా? చింతలపూడి నియోజకవర్గంలో కూడా ఉన్నారా లేదా అసలు?